ఒకరోజు పార్వతీదేవికి ఒక విషయం తెలుసుకోవాలనిపించి పరమేశ్వరుని వద్దకు వెళ్ళి ఇలా అడుగుతుంది. దేవా, లోక కళ్యాణార్థం ఒక రహస్యం తెలుసుకోవాలనుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో భక్తులు సంధ్యా సమయాన అంటే ప్రదోష కాలంలో శివాలయంలో ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు కదా. ఆ ప్రదక్షిణలకు అంతటి ప్రాధాన్యత ఎందుకు? ఎన్ని రోజులు ఎన్ని ప్రదక్షిణలు చేస్తే వారి కోరికలు నెరవేరి మీ పరిపూర్ణ అనుగ్రహం దక్కుతుంది? దయచేసి వివరించండి అని అడుగుతుంది. అప్పుడు శివయ్య, దేవి, నువ్వు అడిగిన ప్రశ్న చాలా పవిత్రమైనది. ప్రదోషకాలం అనేది నా అనుగ్రహాన్ని అతి తేలికగా పొందే మహోత్తర సమయం. ఎందుకంటే క్షీరసాగర మదన సమయంలో లోకరక్షణ కోసం నేను హాలాహలాన్ని స్వీకరించిన శుభగడియ అది. ఆ సమయంలో నేను అత్యంత ప్రశాంతంగా సర్వదేవతలతో ఆనంద తాండవం చేస్తూ ఉంటాను. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా త్రయోదశి నాడు వచ్చే ప్రదోష కాలంలో ఆలయంలో చండీ ప్రదక్షిణం లేదా సోమసూత్ర ప్రదక్షిణం చేస్తే అది సాధారణంగా చేసే ప్రదక్షిణల కన్నా పదివేల రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. ఒక్క ప్రదక్షిణ చాలు, జన్మ జన్మల పాపాలు హరించుకుపోతాయి. ఈ ప్రదక్షిణ అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే దీనిలో సోమసూత్రాన్ని అంటే శివలింగంపై అభిషేకం చేసిన నీరు పోయే మార్గాన్ని దాటకుండా జాగ్రత్త వహించాలి. ఈ పద్ధతిలో ప్రదక్షిణ చేసిన వారు దారిద్ర్యాన్ని, అకాల మరణ భయాన్ని సైతం జయిస్తారు. ఇక కార్తీక సోమవారాలు విషయానికి వస్తే ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం సాయంత్రం ప్రదోషకాలంలో నిష్ఠతో మూడు లేక ఐదు ప్రదక్షిణలు చేస్తూ ఓం నమః శివాయ అని మంత్రాన్ని జపిస్తే ఆ భక్తుడి కోరిక త్వరితగతిన నెరవేరుతుంది. ఇలా నలభై రెండు రోజులు ఎవరైనా భక్తులు దీర్ఘకాలిక కోరికలను నెరవేర్చుకోవాలనుకుంటే కార్తీక మాసం ప్రారంభమైనప్పటి నుండి లేదా ఏదైనా ఒక శుభదినం నుండి గోప్యంగా ఎవ్వరికీ చెప్పకుండా నలభై రెండు రోజుల పాటు ప్రతిరోజు సాయంకాలం ఈ ప్రదక్షిణలు కనీసం మూడు సార్లైనా ఎవరైతే ఆచరిస్తారో వారి కోరికలు తప్పక నెరవేరుతాయి. ఇలా నలభై రెండు రోజుల వ్రతం నా అనుగ్రహానికి అత్యంత ప్రీతిపాత్రమైనది.
కనీసం నెల రోజుల పాటు, అంటే కార్తీక మాసం అంతా ప్రదోషకాలంలో నియమం తప్పకుండా శివదర్శనం, ప్రదక్షిణం చేసిన వారు ఐహిక సుఖాలను పొంది అంతిమంగా మోక్షాన్ని కూడా సాధిస్తారు. దేవి, ఎవరైతే ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ప్రదోష వేళ నా ఆలయాన్ని మనసులో ధ్యానించి ఒక ప్రదక్షిణ చేస్తారో వారిపై నా కరుణా కటాక్షం, నా అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. అప్పుడు పార్వతీదేవి శివుడికి నమస్కరించి, లోకానికి మేలు చేసే గొప్ప రహస్యాన్ని వివరించారు దేవా. ఈ కార్తీక పురాణం విన్న, ఆచరించిన ప్రతి భక్తుడికి మీ ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి. శివుడి అనుగ్రహం పొందడానికి నెల రోజుల కార్తీక దీక్ష సరిపోతుంది. కానీ దీర్ఘకాలిక కష్టమైన కోరికలు నెరవేరడానికి నలభై రెండు రోజుల ప్రదక్షిణ నియమం లేదా ప్రతి ప్రదోష తిథి నాడు ప్రదక్షిణలు చేయడం శ్రేష్టం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కామెంట్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు.